tenaliలోని ఐతానగర్లో గల నన్నపనేని సీతారామయ్య సరస్వతమ్మ కళ్యాణ మండపంలో ఈ నెల 25వ తేదీన జరిగే ఆంధ్రప్రదేశ్ పాల రైతుల సంఘం జిల్లా మహాసభల్ని జయప్రదం చేయాలని రైతు సంఘ నాయకులు ములక శివ సాంబిరెడ్డి కోరారు. పాడి పరిశ్రమను కాపాడుకునేందుకు రైతులు పెద్ద సంఖ్యలో తరలిరావాలని విజ్ఞప్తి చేశారు. రైతుకు పాడి పంట రెండు కళ్ళ లాంటివని, పంట దెబ్బతిన్నా గానీ పాల ఉత్పత్తి మీద కుటుంబ పోషణ సాగించుకోవచ్చని ధీమాతో పాడి పరిశ్రమ చేస్తున్నారని రైతు సంఘ నాయకులు సామిరెడ్డి అన్నారు. ఈ నేపథ్యంలో పాల రైతులకు కలుగుతున్న నష్టాలు గురించి ప్రభుత్వానికి తెలియజేసేందుకు ఈ నెల 25వ తేదీన ఐతానగర్లోని నన్నపనేని సీతారామయ్య సరస్వతి కళ్యాణ మండపం నందు జిల్లా మహాసభ నిర్వహించుకోవడం జరుగుతుందని తెలిపారు. మహాసభకు ఏపీ పాల రైతుల సంఘం కార్యదర్శి అజయ్ కుమార్, అలాగే ఏపీ రైతు సంఘం జిల్లా అధ్యక్షులు జొన్న శివశంకర్రావు ముఖ్య అతిథులుగా పాల్గొంటారని సామిరెడ్డి తెలిపారు. లీటరుకు 100 రూపాయలు కనీస ధర ఉండాలని, పాడి గేదెలు ఆవులకు బ్యాంకులు సొసైటీలు వడ్డీ లేని రుణాలు ఇవ్వాలని, దానా మేతకు ప్రభుత్వం డైరీలు సబ్సిడీ ఇవ్వాలని, పాడి పశువులకు ఇన్సూరెన్స్ మార్కెట్ ధర ప్రకారం నిర్ణయించి ప్రభుత్వమే ప్రీమియం చెల్లించాలని అన్నటువంటి పలు అంశాలపై చర్చించి ప్రభుత్వాన్ని డిమాండ్ చేసే విధంగా మహాసభ జరుగుతోందని నాయకులు తెలిపారు. ఈ మహాసభలకు రైతులు పెద్ద సంఖ్యలో పాల్గొనాలని ములక శివ సాంబిరెడ్డి పేర్కొన్నారు. ఈ సందర్భంగా కరపత్రాన్ని పంపిణీ చేశారు.
పాల రైతులు ఈరోజు తీవ్రమైన సంక్షోభంలో ఉన్నారు. గేదెల ధరలు, గడ్డి, తవుడు, మిక్చరు, పశువుల మందులు అన్నీ కూడా విపరీతంగా పెరిగి పాల రేట్లు మాత్రం గిట్టుబాటు కాని పరిస్థితి. ఈ నేపథ్యంలో పాల రైతుల్ని ఆదుకోవాలని కోరుతూ అక్టోబర్ 25వ తారీఖు శనివారం ఉదయం 10 గంటలకు tenali ఐతానగర్ నన్నపనేని సీతారామయ్య సరస్వతమ్మ కళ్యాణ మంటపంలో పాల రైతుల జిల్లా సదస్సు జరుగుతుంది. కనుక పాల రైతులందరూ కూడా హాజరై ఈ మహాసభను జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం. కేరళ, కర్ణాటక, తమిళనాడు ఈ రాష్ట్రాల్లో పాల రైతులకి లీటర్కి 8 రూపాయల నుంచి 10 రూపాయల వరకు ప్రోత్సాహక ధర ఇస్తుంది. గత ప్రభుత్వం కూడా లీటర్కి 4 రూపాయలు ఇస్తూ ఉంది. ఈ ప్రభుత్వం కూడా, చిన్న కూటమి ప్రభుత్వం కూడా మేము అధికారంలోకి వస్తే లీటర్కి 5 రూపాయలు ప్రోత్సాహ ధర ఇస్తామన్నారు. కానీ ఇంతవరకు పాల రైతులకి ఏమాత్రం కూడా ఒక రూపాయి కూడా ఇచ్చే పరిస్థితి కాను. వాళ్ళ బ్యాంకులు కూడా పాల రైతులకి రుణాలు ఇవ్వటానికి ముందుకు రావటం లేదు. ఇవాళ గేదె చూసేటైతే గత 7-8 సంవత్సరాల క్రిందటైతే ఒక గేదె 25,000 నుంచి ఈరోజు 1,00,000 రూపాయలు పైగా గేదె ఖరీదు పెరిగిపోయింది. అట్లాగే గతంలో 5,000 6,000 నుంచి వచ్చే ఎకరం వరిగడ్డి ఇవాళ హార్వెస్ట్ కారణంగా 12,000 రూపాయల దాకా అక్కడి నుంచి ఎక్కడో కృష్ణా జిల్లా నుంచి అట్లాగే బాపట్ల జిల్లా నుంచి వచ్చేసరికి 20,000 రూపాయలు ఖర్చు అవుతున్న పరిస్థితి ఉంది. అందుకని ప్రభుత్వం మరి ఉచితంగా కాకుండా సబ్సిడీ రేట్లకి 75% సబ్సిడీ మీద పాల రైతులందరికీ కూడా గడ్డి, తౌడు, దాణా ఇటువంటివి కూడా అందించాలని కోరుతున్నాం. దాంతోపాటు.